హాయ్ హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ హేమాని, మంది Pallavi యూట్యూబ్ ఛానల్. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటా అని చూస్తున్నారా? తెలుగుదనం ఉట్టుపడుతుంది. అందరు సంప్రదాయ దుస్తులు ధరించుకొని చాలా బాగున్నారని చూస్తున్నారా? మన నెహ్రూ నికేతన్ స్కూల్లో అయితే సంక్రాంతి సంబరాలు అయితే అంబరాన్ని అంటాయండి. చాలా అంటే చాలా తెలుగుదనం ఉట్టుబడేలాగా సంక్రాంతి సంబరాలు అయితే చేశారనమాట. పిల్లలు చాలా సంప్రదాయ దుస్తులు, హరిదాస్ గెటప్లు, చాలా బసవన్న గెటప్లు, డూడు బసవన్న గెటప్లు వేసి చాలా అంటే చాలా సంప్రదాయబద్ధంగా చేశారండి. మనకైతే ఇప్పుడున్న వెనకాల సెట్టింగ్ కూడా చూడండి, చాలా బాగా అంటే చాలా బాగా సెట్ చేశారు. పల్లెటూరు వాతావరణాన్ని మొత్తాన్ని ఆ స్టేజ్ మీద చూపించారనమాట. చాలా బాగా అంటే చాలా బాగా చేశారు. పిల్లలందరూ చక్కగా సంప్రదాయ దుస్తులు ధరించి చాలా రైతుల కష్టాన్ని, అంటే ఈ టైం సంప్రదాయంగా మనం సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం అనేది చాలా క్షుణ్ణంగా పాటల రూపంలో కానీ మాటల రూపంలో కానీ చాలా వివరంగా వ్యక్తపరిచారండి. మన ఈ సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము, వాళ్ళ మాటల రూపంలో వాళ్ళు ఎలా చెప్పారు అనేది కూడా వీడియోలో చూడండి, ఓకేనా? ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు చాలా ముద్దుగా అంటే చాలా ముద్దుగా ఉన్నారండి పిల్లలందరూ. చాలా సంప్రదాయ దుస్తులు ధరించి ఇలా డ్యాన్స్ చేయడం కానీ చాలా బాగుంది. ముగ్గులు వేసి ముగ్గుల్లో గొబ్బెమ్మలు పెట్టేసి అక్కడ మనకి వెంకటేశ్వర స్వామి యొక్క టెంపుల్ అయితే పెట్టారు. అక్కడ పూజారి గెటప్ వేసుకొని, సూదమ్మ గెటప్ వేసుకొని సూదమ్మలా సోది చెప్పడం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సెట్టింగ్ అంతా గోమాత పూజ చేసి యజ్ఞాలు యాగాలు చేస్తున్న పూజారి గెటప్ వేసుకొని చాలా బాగుంది. ఆ పిల్లల మాటలు మీరే వినేసేయండి, ఓకేనా? ఇంకా
బాల బాలికానాం చ అఖండ సరస్వతి అనుగ్రహ సిద్ధి ద్వారా సకల విద్యాభివృద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
పూలు కలిపి వాళ్ళ తలలపైన భోగి పళ్ళను పోసి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు ఏ రకమైనటువంటి కీడు లేకుండా సుఖంగా జీవించాలి అని ఆశీర్వదిస్తూ ముత్తైదువులు బిడ్డలకి భోగి పళ్ళు పోయటం అనేది మన సంప్రదాయం. ఆ సంప్రదాయ కార్యక్రమం ఇక్కడ నిర్వహింపబడుతోంది. అందరూ చూసి వీక్షించండి.
భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము.
ఆశీస్సులతో సకల జనులకు వారి భూత భవిష్యత్ వర్తమానాలను వారి బహుశా అదే సోదమ్మ పుట్టుకకు కారణం కావచ్చు. మరి భవిష్యత్తును గురించి తెలుసుకోవాలనే ఆకాంక్ష ప్రతి ఒక్కరికి ఉండటం సహజమే కదా. పదండి, మనం కూడా భగవంతుని వాక్కును సోదమ్మ నోటి వెంట విని తరిద్దాము.
సోది చెబుతానమ్మ సోది చెబుతాను, ఏడుకొండ ఎంకన్న పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, శ్రీశైల మల్లన్న. యాడికి పోలేదు, నీ సుట్టే తిరుగుతున్నాడు, ఈడనే పానం తిరుగుతున్నది. సేత్తావులే పెద్దాయన కోరిన కోరికలు ఎడేరుత్తావు. నేను నీ కుటుంబాన్ని ఆ దొర సల్లంగా చూస్తాడు. బెంగమాని కోరిన కోరికని మంచి పట్టు పట్టు. ఈ బడి ఒక సెట్టు. నీవు ఈ బడిని సల్లంగా చూస్తే ఆ దొర నిన్ను నీ కుటుంబాన్ని, ఈడ చదివేటోళ్ళని, ఈడ పనిచేసేటోళ్ళని సల్లంగా చూస్తాడు. దొరసానమ్మ నీకు తోడుంటాది. ఏం దొరసానమ్మ, ఆ వాకు చెప్పు. కోరిన కోరిన తీరాక మంచి బహుమతినియ్యాలి, సరేనా? సల్లంగుండు, ఇంకా మంచి పేరుని పొంది నూరేళ్ళు సుఖంగా జీవించు. స్వస్తి.
నేను కళ్ళారా వీక్షిస్తున్నది హరిదాసుల్ని. నారాయణ నామస్మరణం చేస్తూ త్రిలోక సంచారివైన నారదునికి ప్రతిరూపమే ఈ హరిదాసు అంటారు. తెలుగు రాష్ట్రాలలోని సంక్రాంతి సంబరాలలో హరిదాసుకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. హిందువుల నమ్మకం ప్రకారం హరిదాసు అంటే స్వయంగా ఆ పరమాత్మ స్వరూపమే అని ముంగిళ్ళలోని రంగురంగుల ముగ్గులలో అడుగులు వేస్తూ, చిడతలు వాయిస్తూ, తలపై అక్షయ పాత్ర ఉంచుకొని హరినామ కీర్తనతో దర్శనమిస్తారు హరిదాసు. అందరూ ఇచ్చే దాన ధర్మాలు అందుకొని వారి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగాలని దీవిస్తూ ధనుర్మాసం నెల రోజులు సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణుని, గోదాదేవులను స్మరిస్తూ
తిరుపావై పఠిస్తూ అక్షయ పాత్రను ధరించి గ్రామాలలో సంచరిస్తూ ఇల్లు చేరే వరకు హరినామ స్వరం మానరు, అక్షయ పాత్ర దించరు. వీరి కీర్తనలలో అందరూ సమానమేననే గొప్ప సాంప్రదాయం దాగి ఉంది. మరి మనం కూడా మనకున్నది వారికి సమర్పించి వారి దీవెనలు అందుకుందాం రండి.
బంగారమాయనా హరి హరిలో రంగహరి హరిలో రంగహరి హరే రామ హరే రామ రామ హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీ మధ్వాచార్య శ్రీ మధ్వారమణ గోవిందో హరి.
సమానం. సమస్త దేవతలకు నివాసం మరియు పంచభూతాలకు ప్రతీకంగా వీటిని భావిస్తారు. ఈ గోమాత నుండి మనకు లభ్యమయ్యేవి పాలు, పేడ, గోమూత్రం అన్ని ఆరోగ్యానికి, ఆధ్యాత్మిక ప్రయోజనాలకు ఉపయోగపడతాయి. గోమాతను దూడతో కలిపి పూజించడం వల్ల సకల పాపాలు తొలగి సిరి సంపదలు, మోక్షం లభిస్తాయని అందరి ప్రజల నమ్మకం. మరి ఇంతటి ప్రేమమూర్తి అయిన గోమాత దర్శనం సకల పాపహరణం.
కుంభములనే సకల దేవతలను ఆరాధిస్తూ నిర్వహింపబడేది. దీనిలో రావి, మేడి మొదలైన దైవశక్తి ఉన్న వృక్షాలకు చెందిన సమిధనులను ఆవు నెయ్యితో కలిపి సమర్పిస్తారు. దీనిని నిర్వహించడం వల్ల దేవతలు ప్రసన్నులై సమస్త ప్రాణకోటిని ఆశీర్వదించడమే కాక దీని నుండి విడుదలయ్యే పొగ వలన ఊపిరితిత్తులతో పాటు శరీరంలోని సమస్త అవయవాలు ఆరోగ్యవంతమవుతాయి. అంతటి శక్తి గల హోమాన్ని దర్శించుకొని సమస్త దేవతల ఆశీర్వాదాన్ని అందుకుందాం రండి.
భావించి శ్రమించి పంట పండించే నిస్వార్థ కష్టజీవే ఈ రైతన్న. వారి సుఖ సంతోషాలు కలకాలం దినదిన ప్రవర్ధమానం కావాలని మనసారా ఆకాంక్షిస్తూ వారిని ఒకసారి కలిసి పండగ శుభాకాంక్షలు అందజేద్దాం పదండి.
చూసారు కదండి మన యొక్క సంక్రాంతి సంబరాలు అయితే మన నెహ్రూ నికేతన్ స్కూల్లో ఎలా అంగరంగ వైభవంగా జరిగిందో, పిల్లలు ఎంత చక్కగా వర్ణించారో సంక్రాంతి గురించి. ముగ్గుల్లో అసలు గొబ్బెమ్మలు పెట్టేసేసి, పొంగళ్ళు అట్లా పెట్టేసేసి చాలా అద్భుతంగా అయితే చేశారండి. వర్ణించలేము. ఈ యొక్క సంక్రాంతి మనకి ముందే వచ్చేసిందా అన్నట్టు అయితే ఉంది స్కూల్ ప్రాంగణం అంతా. చాలా తెలుగుదనం ఉట్టిపడుతూ ఉందన్నమాట. స్కూల్ ప్రాంగణం అంతా తెలుగుదనం ఉట్టిపడుతూ చాలా చక్కగా సంప్రదాయంగా ఉంది. ఓకే అండి, వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే ఎలా ఉంది, మీరైతే ఎలా చేస్తారనేది కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, ఓకేనా? పిల్లలు అయితే ఎంత చక్కగా వివరించారో కదా, నాకైతే ముచ్చట వేసింది. ముగ్గులు చూడండి ఎంత అద్భుతంగా వేసేసారో, జీవం వచ్చేసింది ముగ్గులకు కూడా అన్నట్టుంది. చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ముగ్గులు కూడా వేశారనమాట. ఓకే అండి, thank you for watching.